హాయ్ అందరికీ, నోట్లో వేసుకుంటే కరిగిపోయే అరిసెలు చేయడం చూద్దాం. 2 kgs rice నీళ్ళల్లో వేసి 6 అవర్స్ నానబెట్టుకోవాలి. నానిన తర్వాత రంధ్రాల గిన్నెలో వేసుకొని నీరంతా అడిచే వరకు ఉంచి వాటిని మిల్లుకిచ్చి పట్టించుకోవాలి. కేజీన్నర బెల్లము తురుముకోవాలి. కొంచెం చక్కెరలో యాలకులు వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. కేజీన్నర బెల్లము తురుముకొని దానిలో ఒక చిన్న గ్లాసెడు వాటర్ పోసి స్టవ్ మీద పెట్టుకోవాలి. కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు నూనె కూడా వేసుకోవచ్చు. బెల్లం కరిగిన తర్వాత ఆ బెల్లం కరిగిన దాన్ని కొంచెం ఫిల్టర్ చేసుకోవాలి. టీ జాలితో ఫిల్టర్ చేసుకుంటే బెల్లంలో ఉన్న ఇసుక అంతా ఫిల్టర్కి వస్తుంది. ఇలా చేయడంలో ముఖ్య ఘట్టం ఏంటంటే పాకం పట్టడమే. ఈ పాకం వచ్చింది లేనిది ఎలా తెలుస్తుందంటే, గిన్నెలో ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని ఈ పాకాన్ని కొంచెం అందులో వేస్తే అది ముద్ద పాకంలాగా ఇట్లా దగ్గరికి వస్తే పాకం వచ్చిందనే లెక్క. ఆ పాకం వచ్చిన తర్వాత అందులో యాలకులు, చక్కెర మిక్సీ పట్టి పెట్టుకున్నది అందులో కలిపేసి స్టవ్ తక్కువ పెట్టేసుకొని ఈ పిండి ముద్దలు లేకుండా విచ్చుకుంటూ ఆ పాకంలో వెయ్యాలి. మొత్తం మెత్తగా అంతా కలుపుకోవాలి. కలపడం చాలా ముఖ్యం. మొత్తం కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. కలుపుడంతా అయిపోయిన తర్వాత అందులో నూనె ఇష్టం ఉన్న వాళ్ళు నూనె వేసుకోవాలి, లేదంటే నెయ్యి వేసుకొని మొత్తము చక్కగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత పిండిని ముద్దలు లేకుండా చక్కగా మొత్తం కలపాలి. కలిపేసి పక్కన పెట్టుకొని ఒక చిన్న కవర్ తీసుకొని ఆ కవర్ మీద ఈ ముద్దలు తీసుకొని చిన్న చిన్నగా పూరీలాగా చేసుకొని బాగా కాలిన నూనెలో వేసి కాల్చుకోవడమే. బ్రౌన్ కలర్ వచ్చేలాగా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా కలుపుకొని చిన్నగా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే అరిసెలు అందులో ఉన్న ఆయిల్ అంతా పోయి అరిసెలు రెడీ. ఎంతో టేస్టీ అయిన అరిసెలు రెడీ అయిపోయినాయి. చాలా మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా చాలా బాగుంటాయి అరిసెలు. Thank you for watching. Thank you.